కలెక్టర్ సార్ రమ్మని సార్.
వస్తారు.
కలెక్టర్ సార్ మాట్లాడాలా నేను?
వస్తారు.
ఏమైందమ్మా?
న్యాయం లేదు సార్ ఈడ.
ఏం కావాలి?
ఎంఆర్ఓ విఆర్ఓ దగ్గర న్యాయం లేదు సార్.
ఎక్కడ?
నీ కోట సార్.
నీ పేరు?
నా పేరు నందిని సార్.
ఏం కావాలి?
నాకు న్యాయం కావాలి సార్. మా దగ్గర న్యాయం ఉంది. మా న్యాయం ఎవరు పట్టించుకుంటా లేరు సార్ ఇప్పుడు.
ఏం జరిగింది? ఏం జరిగిందమ్మా?
మాకు న్యాయం కావాలా? కావాలంటే చంద్రబాబు సార్ దగ్గర కూడా పోతాము. మేము ప‌క్కా టీడీపీ క్యాండిడేట్ సార్. మాకు న్యాయం కావాలా? మాకు న్యాయం కావాలా?
ఎందుకు విషం తాగినావా?
సార్ అమ్మా, ఎన్ని సార్లు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ ఎన్ని సార్లు చూ- తిరగలా? ఢీకోట ఎంఆర్ఓ విఆర్ఓ సార్ రావాలా?
ఎందుకు విషం తాగినారా?
నాకేం కాదు. ఎంఆర్ఓ విఆర్ఓ సార్ రావాలా?
మీరు
తీసుకురమ్మా, తీసుకురండి అమ్మా.
అవునా?
జీవితం ఇదే.
ఉందమ్మా.
నేను
ఆ ఫోటోలంతా కలెక్టర్ సార్ పెట్టండి సార్.
నేను వచ్చా సార్, నేను.
ఏ ఊరమ్మా?
మాది మిట్టూరు సార్.
యా మిట్టూరా?
ఈ పక్క మిట్టూరు.
సార్.
అంటే చూపిస్తే కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు సార్. అందుకని చూపిస్తే ట్రీట్మెంట్ ఇస్తారు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.